అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో మంచి స్నాక్ కమ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. కప్పు పెసరపప్పుతో చక్కగా గుంత పొంగనాలు చాలా టేస్టీ అండ్ సింపుల్గా వేసుకోవచ్చు. ఎక్కువసేపు కిచెన్లో స్పెండ్ చేయకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టీవీ చూస్తూ ఈ స్నాక్ చేసేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి. మంచి ఈవినింగ్ టైము టీవీ చూస్తూ వేడివేడిగా ఇలా వేసుకొని తినేసేయచ్చు. అట్లానే డిన్నర్గా కానీ, మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్గా కానీ, స్నాక్గా కానీ ఎలాగైనా సరే తినేసేయచ్చు. టేస్ట్ అంత బాగుంటుంది. మరి చూసారా, స్పాంజీ స్పాంజీగా ఇలా పెసరపప్పుతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి మరి. ముందుగా కప్పు పెసరపప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసి వాటర్ యాడ్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు పెసరపప్పును నాననివ్వాలి. పెసరపప్పు శుభ్రం కడిగి నా తగినంత వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక పది నిమిషాలు నానబెడితే సరిపోతుందండి. పది నిమిషాల తర్వాత పెసరపప్పులో వాటర్ అంతా పక్కకు తీసుకొని మొత్తం పెసరపప్పును మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులో జస్ట్ కొంచెం అల్లము, రుచికి సరిపడా సాల్టు, అట్లానే పచ్చిమిర్చి అండి. ఒక నేను ఒకటి వేసుకుంటున్నాను పచ్చిమిర్చి, చాలా కారం ఉంది. మీరు కారం తక్కువైతే ఒక రెండు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫైన్గా పేస్ట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూసారుగా, చాలా సింపుల్ అండి. పెసరపప్పు అంతా పిండి మిశ్రమంలోకి ఒక ఉల్లిపాయ, ఒక టమాటా మీడియం సైజు కట్ చేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, ఒక స్పూను జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీ కారం టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు పిండి అంతా కూడా బాగా కలిసేటట్టు ఈ ఉల్లిపాయ, టమాటా అన్నీ కూడా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. సరిగా ఎక్కువసేపు మనం కిచెన్లో కష్టపడాల్సిన పని లేదు, ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయాల్సిన పని లేదు. కేవలం పది నిమిషాల్లో ఈ రెసిపీని చేసుకోవచ్చు. కడిగి పెట్టేసుకొని పది నిమిషాల తర్వాత మనం ఇలా వేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇందులో కొంచెం ఫైనల్గా కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా కలుపుకొని ఇప్పుడు గుంత పొంగనాలు ఉంటాయి కదండి, అది స్టవ్ మీద పెట్టుకొని కడాయిలో ఈ గుంతల్లో కొంచెం కొంచెం ఆయిల్ అనేది డిప్ చేసుకోవాలి. ఆయిల్ ఇట్లా మొత్తం అన్ని గుంతల్లోనూ వేసేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ప్యాటర్న్లో నుంచి కొంచెం కొంచెంగా ఈ గుంత పొంగనాల్లోకి వేసేసుకోవాలి. ఇలా గుంత పొంగనాలన్నీ కూడా ఫిల్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచామంటే చక్కగా స్నాక్ అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా వేసుకోవచ్చు. మీరేమంటారు? ఎంత సింపుల్గా ఉంది రెసిపీ. ఎక్కువసేపు కష్టపడకుండా సింపుల్గా చేసుకునే రెసిపీయే కదండి. మరి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఇంకా మీరు ఏదైనా రెసిపీ కావాలి అనుకుంటే కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను చేసి చూపిస్తాను. చూసారు కదా, ఇలా గుంత పొంగనాలు అన్నీ కూడా కంప్లీట్గా వేసేసుకున్న తర్వాత చిన్న మంట మీద మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. చూడండి, మొత్తం అంతా కూడా ఫైవ్ మినిట్స్ తర్వాత బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం టర్న్ చేసుకుంటే రెండో వైపు కూడా ఫ్రై అయిపోతుంది. Almost ninety nine percent cook అయిపోయింది కదా. జస్ట్ టర్న్ చేసుకొని అటువైపు కూడా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉంచుకుంటే సరిపోతుంది. ఫస్ట్ లాగా ఫైవ్ మినిట్స్ ఉంచాల్సిన పని లేదు, ఎందుకంటే లోపల వరకు చిన్న మంట మీద బాయిల్ అయింది కదా, అందుకోసం.
చూడండి ఎంత సింపుల్గా వేసుకోవచ్చు. ఇంతేనండి, ప్లేట్లో తీసుకొని వేడివేడిగా తినేసేయచ్చు. చట్నీలు సాసులు ఏం అవసరంలా, అంత బాగుంటుంది. ఇది ఒకటే ఉత్తినోటితో తినేస్తారు. కావాలంటే మీరు దీనికి చట్నీస్ కానీ సాస్ కానీ ఏదైనా సరే ఏది యాడ్ చేసినా కూడా ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా పొంగనాలన్నీ వేసేసుకొని ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా, పెసరపప్పుతో కప్పు పెసరపప్పు ఉంటే చాలు చక్కని టేస్టీగా ఈ గుంతనాల రెసిపీ అనేది చేసుకోవచ్చు. చాలా హెల్తీ రెసిపీ కూడా కదండి. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే please subscribe my channel. Thank you for watching. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉంది ఈ రెసిపీ అనేది తప్పనిసరిగా కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారా లైక్ చేయండి, షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా. చూసారుగా స్పాంజీ స్పాంజీ రెసిపీని మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. Thank you for watching. Thank you.